హరి హరి కర్రా కర్రా, దాని కింద ఒకసారి చూడు.
ఏం దాని కింద?
కన్ఫామ్గా దాని కిందే ఉంది అది.
దాని కింద అంటావా? రే బొమ్మలు తిట్టారా?
ఏంది బావా అట్లా వంగి చూస్తున్నావు?
మంజు చెప్పినాడు దాని కింద ఉందంట చూడు, చేయబెట్టి చూడు, చూడు, చేయబెట్టి చూడు.
చూస్తానుండు బావా. అబ్బా! బావా ఏంది లేదు బావా దీని కింద.
లే ఆడే ఉందంట్రా మంజు, ఆడే కదా, ఆడే ఉందంట్రా చూడు, సరిగ్గా చూడు,
ఉంది ఉంది ఆడే ఉంది.
ఏంది లేదు బావా.
ఇంకోసారి సరిగ్గా చూడు,
ఆడే ఉందంట చూడు. చేయి బా లోపల పెట్టి చేతుకో
లోపల చూడు, ఇంకలో లోపల ఉంది చూడు.
బావా ఆటి నుంచి ఇటు వరకు చూసినా ఏంది లేదు ఈడ. ఏంది అసలు ఈడ?
చూడరా, పైప్ కింద లోపలికి అట్లా పెట్టి చూడు.
అబ్బా చూసినాను బావా, ఏం లేదు.
లేదంటాడా?
ఇంతకు ఏముంది బావా దీని కింద? నా భుజాలన్నీ నొప్పిస్తున్నాయి, చెయ్యి లోపలికి పెట్టినాను, ఏంది కనపడడం లేదు ఈడ.
నేను చూసినా దాని కిందికి పోయింది అది. ఇంతలా ఉంది, ఇంత పొడవు ఉంది నాగంపాము.
ఉమ్మయ్యా! ఉమ్మయ్యా! ఏం బావ నాగంపాము ఉందా?
ఉందంట చూడరా, ఇంత లావు ఇంత పొడుగుందంట నాగంపాము, ఎత్తుకో దాని కింద.
నన్ను చంపేదానికే ఉన్నావు బావా నువ్వు. అయ్యప్ప కూతురు ఎట్లా నమ్మితివి నువ్వు?
లేదంటావరా? నిన్నేంటి చంపుకుంటా లేరా నా ముద్దుల బామ్మర్దివి. మంజు పాము లేదంట మంజు.
చూసినా కొడుకు నేను తిక్కనా కొడుకునే, ఇంతలావు ఇంత జంపు ఉంది పాము.
లే మంజు కన్ఫర్మ్ చెప్తాడరా, ఇంత లావు ఇంత పెద్దగా ఉందంట పాము. ఒకసారి చేయి పెట్టి ఎత్తికి సావు.
మీరిద్దరు కలిసి నా ముండ మోపించేటట్టున్నారు. పోండి ఎవరైనా మీరే.
లే లే ఎట్లా మంజు, నువ్వేమన్నా దిగుతావా చూస్తావా దానికి చేయి పెట్టి?
పోతావా? నేను కానీ బెటర్లా చెయ్యి. ఓ నాకు నన్ను తెచ్చేటట్టుండవే, పో పో.